ప్రముఖ ప్రజా ఉద్యమకారుడు, హైకోర్టు సీనియర్ న్యాయవాది బొజ్జా తారకం చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రముఖ ప్రజా ఉద్యమకారుడు, హైకోర్టు సీనియర్ న్యాయవాది బొజ్జా తారకం 9వ వర్ధంతి సందర్భంగా ఆదివాసీ మహాసభ, దళిత బహుజన వ్యవసాయ కార్మిక సంఘం సంయుక్తంగా రాష్ట్ర ప్రభుత్వానికి పలు డిమాండ్లను అమలు చేయాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ కోరారు. ఈ మేరకు the Rajahmundry press క్లబ్లో బొజ్జా తారకం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ భూ నిర్వాసితులకు 4,000 కోట్ల R&R package చెల్లించడంతో R&R package చెల్లించకుండా గృహ నిర్మాణాలకు భూసేకరణ చేసిన జిల్లా కలెక్టర్లపై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ప్యాకేజీ చెల్లించే వరకు కొత్త భూసేకరణ చట్టంలోని సెక్షన్ 46 ప్రకారం ఎటువంటి నిర్మాణాలు చేపట్టడానికి వీల్లేదన్నారు. జీలుగుమిల్లి పరిధిలో నావీ ఆయుధ సామాగ్రి డిపో ఏర్పాటు నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, దీనిపై గ్రామ సభలో చేసిన తీర్మానాన్ని గౌరవించాలని కోరారు. 1994లో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు తహసీల్దార్లకు బదులుగా రెవెన్యూ డివిజనల్ అధికారులు మాత్రమే కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయాలని అన్నారు. సమావేశంలో ఆదివాసీ మహాసభ ప్రెసిడెంట్ మీడియం వెంకటస్వామి, పూనెం విష్ణు, మీడియం వెంకటేష్, ముచ్చుక రంజిత్ కుమార్, గిన్నెపల్లి వెంకటరమణ, గొడుతూరి చిన్నారావు, అరగంటి వీరభద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తో పాటు R&R package కూడా ఇవ్వాలి. 2224 జీవో కింద 10 లక్షల రూపాయలు R&R package ఇస్తామని ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసింది. ఈ మేరకు 4,000 కుటుంబాలకి, 40,000 కుటుంబాలకి 4,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అసలు ఈ భూసేకరణ R&R ఇవ్వకుండా అసలు భూసేకరణే చేయకూడదు. భూసేకరణ చేశారు కాబట్టి ఆ భూసేకరణ చేసినటువంటి కలెక్టర్ల మీద కేసులు నమోదు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ 46 ఏం చెప్తుందంటే R&R ఇవ్వకుండా ఆ భూమి ఉపయోగించకూడదు. ఆ భూమిని గృహ నిర్మాణాలకైతే గృహ నిర్మాణం చేయకూడదు, ప్రాజెక్టులకైతే దేని నిమిత్తం అయితే తీసుకున్నారో అది ఉపయోగించకూడదు, పూర్తిగా R&R చెల్లించేటంత వరకు అని కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ 46 చెప్తుంది. కాబట్టి ఈ మేరకు నిబంధనలకు విరుద్ధంగా భూసేకరణ చేసి ఇప్పటివరకు కూడా R&R package చెల్లించినటువంటి ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. ఈ మేరకు కలెక్టర్ల అందరి మీద కూడా కేసులు నమోదు చేయాలని కోరుతున్నాం.